అశక్తురాలిని, అసమర్థురాలిని, మారు బొమ్మని, కీలు బొమ్మని, వంటింటి కుందేలిని, నోటికొచ్చినట్టు కారు కూతలు కూసి చెత్తవాగుడు వాగే శత్రుశీలను నా యుద్ధరంగంలో పదునెక్కిన కరబలంతో బదులిచ్చి పొలిమేర దాటేలా ఉరికించి నా సైన్యంతో జయహో వీరనారమణి అంటూ తలదించుకొని పొగిడేలా చేశాను. సువిశాల భారతవనిలో కాకతీయుల ముద్దు బిడ్డని, ధృవతరిగి వెలిగిన మహారాణిని, రాణి రుద్రమదేవిని. మా తండ్రి గణపతి దేవుడు తమకు పుత్రులెవరూ లేనందున నన్ను ఆడపిల్ల వలె కాక అచ్చం మగపిల్లవాడిలా రాణి రుద్రమదేవుడని నామకరణం చేశాడు. కత్తి యుద్ధం నేర్పించి, గుర్ర సవారీలతో పాటు సకల విద్యలు నేర్పించి పట్టాభిషేకం చేశాడు. సింహాసనంపై ఒక స్త్రీ కూర్చుంటే ఓర్చలేని నీచులు, నికృష్టులు, కొందరు సామంతులు, మా దాయాదులు పల్లి తిరుగుబాట్లు లేవదీస్తే నా శక్తితో, దీప్తితో అన్నిటినీ అణిచివేసి తెలుగు సామ్రాజ్యాన్ని స్థాపించి దక్షిణ పథముల్లో సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించిన వీరనారమణిని, రుద్రమదేవిని. మా ఓరుగల్లు రాజ్యంపై 8 లక్షల మంది సైన్యంతో దాడి చేసిన దేవగిరి యాదవరాజు మహాదేవులు వీరోచితంగా ఎదుర్కొని రణరంగంలో నిప్పులు కురిపించి శత్రువుల గుండెల్లో సింహాసనమై నిలిచి జయ హో వీరనారమణి అంటూ అలే అనేలా చేశాను. నేను రణరంగంలో కాలు మోపితే శత్రువులు గడగడ గడ వణికిపోతారు. నా 27 ఏళ్ల పరిపాలన ఓరుగల్లుని మహారాజ్యంగా విస్తరించింది. పరిపాలన అంటే రుద్రమదేవిదని తరతరాలు చెప్పుకునేటట్లు చేశాను. పరిపాలన అనేది నాదే అని ప్రజలందరి చేత కొనియాడబడ్డాను. ఒక పక్క పౌరుష పరాక్రమాలకు, మరో పక్క ప్రేమ ఆప్యాయతలకు మారు పేరుగా నిలిచి అజమజర కీర్తిని సాధించాను. తెలుగు తల్లి బిడ్డగా వెలుగొందాను. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై. అశక్తురాలిని, అసమర్థురాలిని, మారు బొమ్మని, కీలు బొమ్మని, వంటింటి కుందేలిని, నోటికొచ్చినట్టు కారు కూతలు కూసి చెత్తవాగుడు వాగే శత్రుశీలను నా యుద్ధరంగంలో పదునెక్కిన కరబలంతో బదులిచ్చి పొలిమేర దాటేలా ఉరికించి నా సైన్యంతో జయహో వీరనారమణి అంటూ తలదించుకొని పొగిడేలా చేశాను. సువిశాల భారతవనిలో కాకతీయుల ముద్దు బిడ్డని, ధృవతరిగి వెలిగిన మహారాణిని, రాణి రుద్రమదేవిని. మా తండ్రి గణపతి దేవుడు తమకు పుత్రులెవరూ లేనందున నన్ను ఆడపిల్ల వలె కాక అచ్చం మగపిల్లవాడిలా రాణి రుద్రమదేవుడని నామకరణం చేశాడు. కత్తి యుద్ధం నేర్పించి, గుర్ర సవారీలతో పాటు సకల విద్యలు నేర్పించి పట్టాభిషేకం చేశాడు. సింహాసనంపై ఒక స్త్రీ కూర్చుంటే ఓర్చలేని నీచులు, నికృష్టులు, కొందరు సామంతులు, మా దాయాదులు తన్ని తిరుగుబాట్లు లేవదీస్తే నా శక్తితో, దీప్తితో అన్నిటినీ అణిచివేసి తెలుగు సామ్రాజ్యాన్ని స్థాపించి దక్షిణ పథములో సువిశాల సామ్రాజ్యాన్ని స్థాపించిన వీరనారమణిని, రుద్రమదేవిని. మా ఓరుగల్లు రాజ్యంపై 8 లక్షల మంది సైన్యంతో దాడి చేసిన దేవగిరి యాదవరాజు మహాదేవులు వీరోచితంగా ఎదుర్కొని రణరంగంలో నిప్పులు కురిపించి శత్రువుల గుండెల్లో సింహాసనమై నిలిచి జయ హో వీరనారమణి అంటూ అలే అనేలా చేశాను. నేను రణరంగంలో కాలు మోపితే శత్రువులు గడగడ గడ వణికిపోతారు. నా 27 ఏళ్ల పరిపాలన ఓరుగల్లుని మహారాజ్యంగా విస్తరించింది. పరిపాలన అంటే రుద్రమదేవిదని తరతరాలు చెప్పుకునేటట్లు చేశాను. పరిపాలన అనేది నాదే అని ప్రజలందరి చేత కొనియాడబడ్డాను. ఒక పక్క పౌరుష పరాక్రమాలకు, మరో పక్క ప్రేమ ఆప్యాయతలకు మారు పేరుగా నిలిచి అజమజర కీర్తిని సాధించాను. తెలుగు తల్లి బిడ్డగా వెలుగొందాను. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై.